ఈ జరగబోయే పత్రికా సమావేశం ఎలక్టెడ్ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పెడదామన్న ఆలోచనతోనే ఈ సమావేశం పెట్టాం. నేను, నాతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గారు సుభద్ర గారు, నాతో పాటు మా రవిబాబు గారు, అలాగే కళ్యాణ్ గారు, ఎమ్మెల్సీ అందరం కలిసి, ఇంకా రవిబాబు కూడా మన రవీంద్రబాబు కూడా అందివేలు ఉన్నారు. అర్థం వచ్చి నిన్నటికి 20వ తారీఖుకి 100 రోజులు దాటింది. 100 రోజులు పరిపాలన నేపథ్యంలో సందర్భంలో ముఖ్యమంత్రి గారు, వారు కూటమికి చెందిన డిప్యూటీ సీఎం గారు, వారితో పాటు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ముగ్గురు కలిపి, వాళ్ళతో పాటు అధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నలుగురు కలిపి ఓ సమావేశాన్ని పెట్టారు. సిఎల్పి సమావేశం. సిఎల్పి సమావేశం అంటే సహజంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ మెంబర్లు, లోక్సభ మెంబర్లు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఆ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో 100 రోజుల తాలూకా ఘనతను చెప్పుకోవడానికి పెట్టుకుని చేసే కార్యక్రమాలు చెప్దామని చెప్తూ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఒక మాటను ఆయన మాట్లాడారు. చాలా దురదృష్టకరం, చాలా అభ్యంతరకరం. అలాంటి అనుచితమైన మాటలను వచ్చి అలాంటి ఉన్నత స్థానంలో ఉండి ప్రజలతో ఎన్నుకోబడిన మరి ఆ వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. దాన్ని తీవ్రంగా ముందు మేము ఆక్షేపిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటివి సభ్య సమాజంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో ఇది రాజకీయాలు చేయడం అనేది సమంజసం కాదు. ఆ విషయం ఏంటంటే మీకు తెలుసు, ఈ మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచం యావత్తు మనందరం ఆరాధ్య దైవంగా భావిస్తున్న మన శ్రీవారు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ప్రసాదం ఏదైతే ఉందో దాంట్లో కల్తీ జరిగిందని, దానికి నైవేద్యాలకు వాడే పదార్థాల్లో నాణ్యత లేని పదార్థాలు వాడారని అని చాలా విషయాల నుంచి వారు వచ్చి మాట్లాడడం, చేయడం అనేది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రపంచంలో భక్తులందరి తాలూకా ఒక్కసారి ఉలిక్కిపట్టుకు వచ్చినాయి.
దయచేసి దాంతోపాటు మరణ అక్కడి నుంచి ఏ పార్టీలో ఉన్నాయండి, దాని మీద వచ్చే చర్చలు, చర్చబాదులు సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ, ఇవాళ పత్రికలో చూస్తే ఇంకా అసభ్యంగా అసందర్భంగా దాని మీద వచ్చే రాతలు, ఇది సమంజసం కాదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేతి అధికారం ఉంది, మీరే అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది, ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది. అంతేగాని పాసింగ్ రిమార్క్స్ చేసి ఇలాంటి కార్యక్రమాలను రాజకీయ కోణంలో భగవంతుని వినియోగించుకోవడం, వారి పేరును వచ్చి రాజకీయాల్లో చొప్పించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవుడితో మనం ఆటలాడుకోవడం మంచి సమంజసం కాదు. ఏదో చిన్న చిన్న విషయాలు కాదు. మనం అనుకుంటాం చట్టాల్లో ఉన్న లొసుగులు తీసుకొని చట్టాలకు అతీతంగా మనం ప్రవర్తించవచ్చు, కానీ దేవుడితో వచ్చి మనము దాన్ని వచ్చి చేస్తే ఎవరైనా సరే దానికి మాత్రం ఇవాళ కాదు రేపు ఉంటుంది శిక్ష అనుకోవచ్చు. దేవుడు మనకు కనిపించడు కదా, ఏదో రాత్రిలో ఉన్నాడు కదా, పర్వాలేదులే అని అనుకోవచ్చు. ఎక్కువగా ఆలోచన ఊహించుకుని మాట్లాడవచ్చు, కానీ తప్పది. ఇవాళ ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ వర్గమైనా అందరికీ మనస్సు అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనస్సు మనస్సాక్షి ప్రకారం ఆలోచన చేసుకుంటే ఆ సాక్షే భగవత్ స్వరూపం. అది మనల్ని ఉట్టిపోని ఇది ఒక తప్పుగా చేస్తే, దేవునికి అపచారం చేస్తే, అపఖ్యాతి తీసుకొస్తే తప్పు అది ఊరికిపోదు. ఇవాళ కాకపోతే రేపైనా దాని శిక్ష అనుభవించవలసిందే. దయచేసి ఇంతటితో ఇది ఆపండి. మీకు చేతనైతే దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ జరిపించండి, దాని మీద వాస్తవాలు తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. అంతవరకు కూడా పత్రికలు కానీ పత్రికాధిపతులు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయ పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను, దీనికి ఇంతటితో పరిసమాప్తం పెట్టండి. పెట్టి ఎంక్వైరీ చేసి అప్పుడు వాస్తవాలు శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవుడు శిక్షిస్తాడు రేపు తప్పు అయితే. నాకు ఇది అర్థం అవట్లే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ఆ మాట చెప్తారు, వారి తాలూకా ఈవో గారు వచ్చి ఇంకో మాట చెప్తారు. ఈవో గారు ఏం చెప్తున్నారు? ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళని దాంట్లో మా ఏదైతే ఆ నెయ్యి ఉందో ఆ నెయ్యిలో వచ్చి కొంత కలుషితమైంది, దాంతో వెజిటబుల్స్ ఫ్యాట్ వచ్చి ఉన్నది, దాన్ని మేము దాన్ని తిరస్కరించాము, దాంతో ప్రసాదాలు చేయలేదు అని చెప్పారు. ఇవాళ కూడా సాక్షాత్ చెప్పారు. గత ప్రభుత్వంలో ఒక ఆచారం ఉంది, మా ఎప్పటి నుంచో టీడీలో ఒక ఆచారం ఉంది, దాంతో ప్రసాదాలు చేయలేదు అని చెప్పారు. ఇవాళ కూడా సాక్షాత్ చెప్పారు. గత ప్రభుత్వంలో ఒక ఆచారం ఉంది, మా ఎప్పటి నుంచో టీడీలో ఒక ఆచారం ఉంది, ఏ ట్యాంకర్ అయినా వస్తే దాన్ని వచ్చి వాళ్ళని టెస్ట్ చేయడము, వివిధ ల్యాబుల్లో వచ్చే దానికి క్రాస్ చెక్ చేయడము, అది వాస్తవం అయితే బాగుంటే మన టీడీ నామ్స్ ప్రకారం ఉంటే దాన్ని వచ్చి ఎలా చేయడము, లేకపోతే రిజెక్ట్ చేయడము. రిజెక్ట్ చేసిన కానీ మోతాదుకు మించి వస్తే దాని మీద వచ్చి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడము, నిబంధనల ప్రకారం చేయడం అనేది పోయి అది పోయి మరి నేను పురపరాలకు పోతే ఇంకా మళ్ళీ అది బాగోదు. ఇది కదా ఆనవాయితీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనూ 18 ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ ఓ 14 ట్యాంకర్ని రిజెక్ట్ చేశారు. ఇది వాస్తవం కాదా? ఇవి లెక్కలు తప్ప. ఎందుకు ఇది అవసరం లేని సందర్భాన్ని, అవసరం లేని సమస్యను తీసుకొచ్చి ఈ రకంగా ప్రజల మనోభావాలతోని, ఎందుకంటే ప్రపంచంలోనే మన శ్రీవారికి మన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఉన్న ఆదరణ, ఆయన మీద ఉన్న భక్తి, ఆయనకున్న భక్తులు మరి ఎవరికి ఏ ఒక్క మతంలో కానీ ఏ ఒక్క లేదు చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడుతున్నాం. ఆ నమ్మకానికి మనందరం కూడా తలవంచవలసిందే. అటువంటి దేవుడి మీద, దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చ జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది, చాలా తప్పు. అధికారం ఉంది, వాస్తవాలు విషయాల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది. అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడ? రాజకీయ ఉపన్యాసం. మీ 100 రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి, మీ ఘనతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా?
చెప్పండి, తప్పు కాదు. ఇగో ఈ 100 రోజుల్లోనూ శాంతి భద్రతను చక్కగా పరిపాలించాం. ఎక్కడ 30 హత్యలు జరిగాయని చెప్పని మరి ఆరోపిస్తుంది వైసీపీ పార్టీ. కానీ ఎక్కడ ఒక హత్య కూడా, రాజకీయ హత్య కూడా జరగలేదు ఈ 100 రోజుల్లోనూ. ఎక్కడ బాలికల మీద వచ్చే అత్యాచారాలు జరిగాయి, ఒక 50 అత్యాచారాలు జరిగాయని డేట్లతో సహా ఇస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. ఈ 100 రోజుల్లోనూ మేము ఇంతకు ముందు కంటే మధ్యాహ్న భోజన పథకంలో బ్రహ్మాండమైన భోజనం పెట్టాం. కానీ అది ప్రతిపక్ష పార్టీ లేదు కలుషిత ఆహారం పెట్టారని చెప్పి మరి ప్రెస్ల్లో లేనిపోయిన రాయిస్తున్నారు. వాస్తవం కాదని చెప్పండి. జరిగా లేదు ప్రజల ముందు పెట్టండి. ప్రజల న్యాయ నిర్ణేతలు ప్రజలు తేల్చుకుంటారు. లేదు మేము ఆరు హామీలు ఇచ్చాము. ఈ 6 హామీల్లోనూ మరి ఇవాళ ఒక్క హామీనే ఇప్పటివరకు నెరవేర్చాం. మిగతా హామీలు వచ్చి తర్వాత నెరవేరుస్తాం. ఆర్థిక పరిస్థితులు వచ్చి బాగులేవు, 10 లక్షలు అప్పు చేసింది అని చెప్పారు కదా మీరు. 10 లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు బడ్జెట్ పెట్టండి, బడ్జెట్లో తెలుస్తాయి కదా వాస్తవాలు. నాకు తెలిసి ఏ రాష్ట్రము ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత 3 నెలలు అయిన తర్వాత బడ్జెట్ లేకుండా ఏ రాష్ట్రం లేదు. ఎందుకు పెట్టట్లేదు? పెట్టండి. అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 2019 వరకు రాష్ట్రం తాలూకా అప్పు ఎంతో 4 లక్షలు 4,50,000 కోట్లు ఉంది. అది వాస్తవమా కాదో? లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు గిల్లు అన్నీ కలిపి మొత్తం ఒక 8 లక్షల వరకు కూడా అప్పులు ఉన్నాయో లేదో అది వాస్తవమో ప్రతిపక్షం చెప్పినట్లు కాదు, మీరు చెప్తున్నట్లు 10 లక్షలు అప్పు ఉందో అది వాస్తవమో ఏ విషయం తెలుస్తుంది. అయి పెట్టకంట ఎంతసేపు పాసికలు మాస్ చేసుకొని ఎవరి మీద బురద చల్లాలని అని చెప్పడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సంబంధించిన చెప్పండి. వాస్తవాలా కాదా? లేదు నేను వచ్చి అమ్మఒడి వచ్చి ప్రతి పిల్లకి 15,000 రూపాయలు ఇస్తాను, కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు, అందుకే దీని వచ్చి పోస్ట్పోన్ చేశాను, ఇప్పుడు కాదు ఇంకో 3 నెలలు పోస్ట్పోన్ చేశాను అని వాస్తవం ధైర్యంగా చెప్పండి. ఎప్పుడు ఇస్తారు చెప్పండి, తప్పే ఉంది. నువ్వు కొత్త పథకం అంటే ఇప్పుడు ఇచ్చుకో పర్వాలే. పాతక పథకం 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం మనం జూలై నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఇవ్వలేదే మన పిల్లల ఫీజు ఎలా కట్టుకుంటారు తల్లులు, పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు? ముందు 15,000 ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా ఆ పిల్లకి 15, ఆ పిల్లకి 15 తర్వాత ఇచ్చుకో, తప్పేముంది?
యాడ్ చేసుకోండి. రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి, అధిక వర్షాలు వచ్చాయి, రైతులకు వచ్చి మదుపులు లేవు. ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు, అది ఇవ్వండి అందాకల. తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి. వేడి నీళ్ళు చన్నీళ్ళలాగానే ఉంటాయి. అది చేయలేదు. సరే, మీ విధానం మీకు ఉంటుంది. ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. ప్రజలు గెలిపించిన తర్వాత మీ విధానాలు మీ ఆలోచన ప్రకారం మీ ప్రభుత్వాలు మీకు నడుస్తాయి. ఓకే, ప్రజాస్వామ్యంలో అది ప్రక్రియ. ఓకే, ఎప్పుడు లేదు మా విధానం వచ్చి ఇవాళ ఇచ్చాం, మేము 4 సంవత్సరాలు పోయిన తర్వాత అవన్నీ మేము నెరవేరుస్తాం, అది మా విధానమే. ఓకే ఫైన్, చెప్పండి ప్రజలకి. దానికోసం డైవర్షన్ కోసం ఇవన్నీ ఎందుకండి? కాదు కదా. ఆ డైవర్షన్ చేయడం తప్పు కదా. లేదు.